Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మీ అందరికీ కూడా అర గ్రామ్ నుంచే జ్యువెలరీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ప్యూర్ 916 Hallmark gold jewellery అనమాట. అండ్ ఈ కలెక్షన్ మొత్తం కూడా మీ అందరికీ తెలుసు కదండి, lightweight jewellery అనగానే గుర్తొచ్చేది Panna jewellers exclusive showroom నుంచి అయితే చూసేస్తున్నాము. ఈసారి పన్నా వాళ్ళైతే వైజాగ్ వస్తున్నారండి. ఎప్పుడు కూడా ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు కదా, సో ఈసారి అయితే ఈ దసరా ఫెస్టివల్కి వైజాగ్ వచ్చేస్తున్నారు. వైజాగ్ కన్వెన్షన్స్లో జరుగుతుంది. అండ్ డేట్స్ వచ్చేటప్పటికి September 12, 13, 14 అనమాట. సో ఈ వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా ఈ లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉండే కలెక్షన్ అంతా కూడా మీరు ఆ ఎగ్జిబిషన్లో చూడొచ్చు. వైజాగ్ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవద్దండి, మీరు వెళ్ళండి, డెఫినెట్గా you will like the collection. చాలా అంటే చాలా చాలా ప్రీమియం ఉన్నాయి అండ్ డిజైనర్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. అన్నట్లు షోరూమ్ అడ్రస్ చెప్పలేదు కదా, సికింద్రాబాద్లో ఉంటుందండి. సికింద్రాబాద్ ప్యారడైజ్ హోటల్ ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. ఇక కలెక్షన్ చూస్తూ ఇంకా డీటెయిల్స్ అయితే షేర్ చేసేస్తాను. ఫస్ట్ అయితే బ్యూటిఫుల్ రూబీ బీడ్స్లో వచ్చే ఒక లైట్ వెయిట్ మినీ హారం అని చెప్పొచ్చండి. చూడండి ఎంత బాగుందో. రూబీస్ అలాగే పర్ల్స్ కాంబినేషన్లో వచ్చాయి. చిన్న చిన్న హ్యాంగింగ్ టైప్లో కూడా మనకి కింద కొంచెం గ్రాండ్ లుక్ ఇవ్వడానికి ఇచ్చేసారు. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ 17.1 గ్రామ్ వెయిట్లో వస్తుందండి. నేను మీకు నెట్ వెయిట్ మాత్రమే చెప్తున్నానండి. అంటే ఈ సెట్లో ఎంత గోల్డ్ యూజ్ చేశారు దాని వెయిట్ మాత్రమే చెప్తున్నాను. ఇంకా బీడ్స్ వాటన్నిటికి కలిపి వెయిట్ ఎక్కువే ఉంటుంది. బీడ్స్ వెయిట్ ఎటు మనకి లెస్ చేసి గోల్డ్ వెయిట్ గోల్డ్కి సపరేట్ కాస్ట్ ఉంటుంది, అలాగే బీడ్స్ కాస్ట్ సపరేట్ ఉంటుంది. కాబట్టి నేను మీకు డీటెయిల్గా ఉంటుందని ఓన్లీ గోల్డ్ వెయిట్ మాత్రమే చెప్తున్నానండి. మనం ప్రీవియస్ రూబీ చూసాం కదా, అదే కాన్సెప్ట్లో ఇలా గ్రీన్ కలర్లో ఎమరాల్డ్తో వచ్చిందండి. ఈ సెట్ అయితే మనకి 15.87 గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. ఎగ్జిబిషన్లో ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంటుందండి. వీడియోలో అయితే నేను కొన్ని షేర్ చేస్తాను, మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా బోల్డ్ అండ్ వెరైటీస్ చూడొచ్చు. అండ్ ఇది వచ్చి సింపుల్ ఒక పెండెంట్తో వచ్చిందండి, సీజెడ్స్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది వచ్చి 6.4 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అండ్ అన్నీ కూడా ఈ వీడియోలో బీడ్స్ ప్యాటర్న్లో వచ్చే నెక్లెసెస్, హారమ్స్, అలాగే చోకర్స్ ప్యాటర్న్స్ షేర్ చేస్తున్నానండి. సేమ్ అదే కాంబినేషన్లో మనకి ఇలా పింక్ ప్యాటర్న్ అనమాట. ఎమరాల్డ్స్, రూబీస్ మనకి మీకు ఏది కావాలన్నా ఆప్షన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఇది కూడా సేమ్ వెయిట్లో అయితే వచ్చేసిందండి. 6.43 గ్రామ్స్ వెయిట్లో అయితే అవైలబుల్లో ఉంది. మీరు కావాలి అంటే డైరెక్ట్ ఎగ్జిబిషన్లో అయినా సరే పర్చేస్ చేసుకోవచ్చండి. లేదు షోరూమ్కి విజిట్ చేస్తాము అనుకుంటే మాత్రం మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. అస్సలు మీరైతే డిసప్పాయింట్ అవ్వరు, కలెక్షన్ అయితే అంత బాగుంటుందన్నమాట. నేను అర గ్రామ్కే ఉన్నాయని చెప్పా కదండి, ఈ సెట్ అయితే మనకి అర గ్రామ్లోనే వచ్చేసిందండి. అంటే మనకి హాఫ్ గ్రామ్లోనే వస్తుంది. మీ పాకెట్ మనీతో కానీ సేవ్ చేసుకున్న మనీతో కానీ చాలా తక్కువ అమౌంట్తో అయితే చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి చక్కగా రాణి హారం అండి, with pearl combination, beautiful peacock పెండెంట్తో వచ్చింది. 16.8 గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. Exhibition మాత్రం మిస్ అవ్వద్దండి. వైజాగ్ కన్వెన్షన్స్లో జరుగుతుందన్నమాట. నేను ఎగ్జిబిషన్ డీటెయిల్స్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. అండ్ డేట్స్ వచ్చేటప్పటికి September 12, 13 and 14. Same మనకి పర్ల్తో రాణిహారం స్టైల్లోనే ఇంకొక సెట్ అండి. ఇది 24.42 గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది.
నేను ఏ సెట్ది కూడా ప్రైస్ మెన్షన్ చేయట్లేదండి. ఎందుకంటే మీరందరూ చూస్తూనే ఉన్నారు, గోల్డ్ ప్రైస్ అనేది ఎవ్రీడే కూడా చేంజ్ అవుతూ ఉంది కదా. సో ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. అప్రాక్సిమేట్ ప్రైస్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే మాత్రం మీరు డెఫినెట్గా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇంటర్నేషనల్ కొరియర్ సపోర్ట్ ఉంటుందండి. మీ ప్రోడక్ట్ మీ ఇంటికి రిసీవ్ అయ్యే వరకు కూడా షోరూమ్ వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ అనమాట. మీకు ఎలాంటి డౌట్ ఉండదండి. ప్రీమియం కలెక్షన్స్ అన్నీ, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఈ క్యూట్ చోకర్ చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇది కూడా చాలా తక్కువ వెయిట్లో వచ్చిందండి. 1.96 గ్రామ్స్ అంటే 2 గ్రామ్స్ కంటే తక్కువ వెయిట్లోనే వచ్చింది. దీనికి సిమిలర్గానే వేరే కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉందండి. ఈ పీస్ అయితే మాత్రం 2 గ్రామ్స్లో వచ్చిందండి. With pearl, 3 lines of pearl ఇచ్చారు. కొంచెం పెద్ద పర్ల్, కిడ్స్కి కూడా చాలా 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 బాగుంటుందండి ఈ పీస్ అయితే. ఇలా చోకర్ టైప్ కాదు, సింపుల్ నెక్లెస్లు కావాలి, అలాంటివి లైక్ చేస్తారు అన్న వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ ఉంటుందండి. ఓన్లీ 8 గ్రామ్స్ వెయిట్లో చక్కగా రూబీస్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో సీజర్స్తో వచ్చింది, హైలైట్ ఉంది. అండ్ ఇదైతే మీకు వితౌట్ బ్యాక్ చైన్ వస్తుందండి. బ్యాక్ చైన్ లేకుండా 8 గ్రామ్స్ వెయిట్లో అయితే అవైలబుల్లో ఉంది. దానికి సిమిలర్గా ప్రీవియస్ దాంట్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, ఇది జస్ట్ మనకి ఒక స్క్వేర్ ఆఫ్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇది 8.5 గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. జిలేబీ నెక్లెసెస్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. జిలేబీ నెక్లెసెస్లో మనకి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో అయితే బోల్డ్ డిజైన్స్ వచ్చాయి. అందులో నేను కొన్ని డిజైన్స్ అయితే మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ జిలేబీ నెక్లెస్లు చాలా ట్రెండీగా వచ్చేసాయండి. పెండెంట్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చి 24.4 గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుందండి. అండ్ దీనికి సిమిలర్గా ఉండే కలెక్షన్స్ లైట్ మోడిఫికేషన్స్ అనమాట. ఇది చూసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు చూసారా, ఒక మనకి సర్కిల్ లాగా వచ్చి లోపల అమ్మవారు, కింద పర్ల్ సెట్టింగ్ అయితే చాలా చాలా బాగుంది. 16 గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తుంది, 16.29 గ్రామ్స్. జిలేబీ నెక్లెస్ ప్యాటర్నే మనకి వితౌట్ పెండెంట్ అండి, జస్ట్ మ్యాంగోస్ వచ్చినాయి అనమాట. 18.3 గ్రామ్స్ వెయిట్లో అయితే ఈ సింపుల్ అండ్ బ్యూటిఫుల్ నెక్లెస్ అవైలబుల్లో ఉంది. ఇలాంటి క్యూట్ క్యూట్ కలెక్షన్స్ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం డెఫినెట్గా షోరూమ్కి విజిట్ చేయండి. అలాగే ఎగ్జిబిషన్ కూడా మిస్ అవ్వద్దు అనమాట. ఇదైతే 13.4 గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుంది. ఎగ్జిబిషన్ వచ్చేటప్పటికి వైజాగ్ కన్వెన్షన్స్లో అండి, వైజాగ్లో ఉంటుందన్నమాట. అండ్ డేట్స్ వచ్చి September 12, 13 and 14. మీరు త్రూ వర్చువల్గా అంటే ఆన్లైన్లో ఏదైనా ప్రోడక్ట్ చూడాలి, ఆన్లైన్లో ఏదైనా ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ చేస్తున్నానండి. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసేయచ్చు. జాలీ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుందండి పెట్టుకుంటే. ఇది వచ్చి 12.8 గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చేసింది. జాలీ ప్యాటర్న్లో కూడా మనకి మల్టిపుల్ పీసెస్ అయితే నేను వీడియోలో షేర్ చేస్తున్నాను.
కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నానండి. జాలీ ప్యాటర్న్లోనే కొంచెం పెండెంట్ కావాలి అనుకుంటే ఇది చూడొచ్చు. లక్ష్మీదేవి అమ్మవారు సైడ్ మొత్తం కూడా మనకి పర్ల్స్ వచ్చేస్తాయి. జాలీ ప్యాటర్న్ అనగానే మనకి పర్ల్స్ కాంబినేషన్ ఎక్కువ వస్తుందండి. పర్ల్ అయితేనే చాలా బాగుంటుంది కూడా. ఈ సెట్ వచ్చి 14.63 గ్రామ్స్ వెయిట్లో అయితే అవైలబుల్లో ఉంది. అండ్ మంచి మంచి వెరైటీస్ అయితే ఈసారి ఫెస్టివల్కి వచ్చాయండి. దసరా ఫెస్టివల్ కదా, అందరికీ ఇంపార్టెంట్ ఫెస్టివల్ కదా, అలాగే మ్యారేజ్ సీజన్ కూడా ఉంది. సో బ్రైడల్ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు చక్కగా విజిట్ చేయండి. అండ్ ఈ పీస్ చూసారా ఎంత బాగుందో, పెండెంట్ అయితే హైలైట్ ఉందండి. అండ్ వెయిట్ కూడా మంచి వెయిట్లో వచ్చింది. 18.69 గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ 916 హాల్మార్క్ గోల్డ్ జ్యువెలరీ అండి. ఇప్పటి వరకు మనం చాలా రేర్గా చూసిన కలర్ అండి. మంచి బ్లూ కలర్, 1.7 గ్రామ్ వెయిట్లో బ్యూటిఫుల్ చోకర్ వస్తుంది. చాలా చాలా ట్రెండీగా ఉంటుందండి పెట్టుకున్నా కూడా. మీకు ఇంకొక సింపుల్ 1 గ్రామ్ కంటే తక్కువలో ఉండే ఒక బ్యూటిఫుల్ బీడ్స్ హారం అయితే షేర్ చేస్తానండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి 900 మిల్లీగ్రామ్స్ వెయిట్లో అయితే వస్తుందండి. అంటే 1 గ్రామ్ కంటే తక్కువ వెయిట్లోనే వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఒకవేళ ఎట్ that time మీకు అవైలబుల్ లేకపోయినా కూడా రెడీ చేసిస్తారు. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, పెండెంట్ అయితే చాలా యూనిక్ ఉందండి. ఇది కొంచెం వెయిట్ 19 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. 19 గ్రామ్స్ వెయిట్ అండి. నేను బీడ్స్ వెయిట్, స్టోన్స్ వెయిట్ అన్నీ కూడా లెస్ చేసే మీకు ఓన్లీ నెట్ గోల్డ్ వెయిట్ మాత్రం మెన్షన్ చేస్తున్నాను. సో మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటే మాత్రం మీరు ఒక్కసారి అప్రోచ్ అయిపోండి, వాళ్ళు డీటెయిల్స్ అన్నీ కూడా మంచిగా షేర్ చేసేస్తారు. అండ్ బ్యూటిఫుల్ లెవెండర్ కలర్లో లక్ష్మీదేవి అమ్మవారు అండ్ సైడ్కి కూడా చిన్ని చిన్ని పీకాక్స్ 2 వచ్చినాయి. 3.3 గ్రామ్స్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ హారం అయితే అవైలబుల్లో ఉంది. ఇలాంటి డిజైనర్ కలెక్షన్, ట్రెండీ కలెక్షన్ కావాలి అంటే మాత్రం మీరు డెఫినెట్గా పన్నాకి విజిట్ చేయాల్సిందేనండి. అండ్ మనకి అమ్మవారు అట్లా వద్దు అనుకుంటే చిన్న ఫ్లవర్ కాంబినేషన్తో చూడండి ఎంత బాగుండిందో, 1.16 గ్రామ్స్ అనమాట. ఇలాంటి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా పన్నాలో అవైలబుల్లో ఉన్నాయండి. అస్సలు మిస్ అవ్వద్దు. విజిట్ చేయగలిగితే మాత్రం ఎగ్జిబిషన్కి డెఫినెట్గా విజిట్ చేసేయండి. Thank you so much for watching.